మధ్య ఎక్కడ చూసినా ఒకే ఒక్క సమస్య అండి, మిమ్మల్ని అతిగా మోసం చేసే సైబర్ క్రైమ్ క్రిమినల్స్ ఎక్కువైపోయారు. మీకు ఎవరో మెసేజ్ పెడతారు, నీకు ఎంత డబ్బు సంపాదిస్తారు, అంత డబ్బు సంపాదిస్తాను ఉంటుంది. ఫస్ట్ లైక్ కొడితే 150 రూపాయలు ఇస్తాం, నెక్స్ట్ నుంచి ప్రతి లైక్ 50 రూపాయలు ఇస్తామంటారు. నీకు అంత వచ్చింది ఎంత వచ్చిందని చూపిస్తారు. నిన్ను టెలిగ్రామ్ యాప్లోకి రమ్మంటారు. ఆ యాప్లో సెకండ్కి బోల్ మంది పెట్టెడతారు. I got 5,000 అంటే I got 56,000 thanks universe, I got 2,50,000 thanks universe, thanks. అది నేను అంత సంపాదించిన ఫోటోలు పెడుతుంటారు. ఇవన్నీ చూసి మీకేమనిపిస్తుంది అంటే, ఈ లైకులు 50 రూపాయలు 50 రూపాయలకి రోజంతా పెడితే యూట్యూబ్లో లైక్ ఎంత వస్తుంది కదా, అదే ఎంత పెడితే ఎంత వస్తుంది అని చెప్పేసి వాడు ఏదో చెప్తాడు. క్రిప్టో కరెన్సీ అనో, లేదంటే ట్రేడింగ్ అనో, లేదంటే షేర్స్ అనో, లేదంటే ఫారెక్స్ అమ్మడం కొనడం అనో, లేదంటే గోల్డ్ ఎక్స్చేంజ్లో గోల్డ్ డిజిటల్ గోల్డ్ కొనడం అమ్మడం అనో రకరకాల పద్ధతులు చెప్తుంటారు. సరే, ముందు 10,000 వేస్తారు, తర్వాత 20,000 ఏమంటారు, తర్వాత 30,000 ఏమంటారు, అలా వెయ్యమంటారు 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 వెయ్యమంటారు. నీకు డబ్బు అవసరం తీసుకోవాలన్నా అనుకోండి, నీ ట్యాక్స్ ఇష్యూస్లు ఉంటే నువ్వు ఎంత కడితేనే డబ్బు తీసుకున్నావు, అంతా కూడా కట్టావు, మొత్తం నీ ఫోన్ బ్లాక్, నీకు ఇంక ఇచ్చేయరు అది. ఇలాగ జస్ట్ డయల్ చూస్తారు. జస్ట్ డయల్ నుంచి వచ్చే కాల్స్ని బట్టి నువ్వు ఎవరో అనుకుని పేషెంట్ అనో మార్కెటింగ్ సంబంధించిన సేల్స్ కోసం అడిగిన వాళ్ళు అనుకుంటావు, వాడు నిన్నేమో తిరిగి దీంట్లో తీసుకెళ్తాడు. ఇన్స్టాగ్రామ్లోనో లేదనుకుంటే ఫేస్బుక్లోనో నీకు ఎవరో ఫ్రెండ్షిప్ రిజిస్టర్లాగా నీకు మాట మాటికి I like like అని పెడుతుంటావు. నీ పక్కన ఉన్న వాళ్ళు I like పెడితే పట్టించుకోకని ఎవడో I like you మరొకటి పెట్టేటప్పటికి అబ్బా ఉప్పుతాం, నాకు సంవత్సరం నుంచి తెలుసు అంటే ఆడెవడో నీకు తెలిసాడు, అది అమ్మాయో అబ్బాయో నీకు తెలిసాడు. అమ్మాయి ఫోటోలు ఉంటాయి చాలా అందంగా ఉంటాయి, అది సగం హాఫ్ నూడిటీ తోటి ఉంటాయి. నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, నీ ఫ్యామిలీ ఏం చేస్తుంది, నా ఫ్యామిలీ ఏం చేస్తుంది, నువ్వేం చేస్తుంటే మోస్ట్ ఆఫ్ I'm divorcee అంటారు. మా ఆయన అంటాడు చండాడు అంటాడు. నాకు కూతురుందా, కూతురుని పెంచుకుంటున్నాను, ఈ ఒంటరితనం నాకు చాలా బాగుంది. What you are doing అంటే I have lot of money, I'm doing my business, I have mines, I have gold exchange, ఆ పనులు చేస్తుంటాను, ట్రేడింగ్ చేస్తుంటే పనులు చేస్తానంటాడు. ఆ తర్వాత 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 రొమాంటిక్గా మాట్లాడుతుంటారు. నువ్వు వీడియో కాల్ చేసావా, నీ ఫోటో ఆ ఫోటో కలిపి ఇచ్చేస్తారు. లేదు అంటే నీకు డబ్బులు సంపాదించాలంటే ఏం అక్కర్లేదు, కూర్చుంటే చాలు, ఇంట్లో కూర్చొని ట్రాక్ చేస్తే సరిపోతుంది. అడపదడప ట్రాక్ చేయండి. ట్రాక్ చేస్తారంటే నేను కూర్చుంటాను అంతే, రోజుకు నాకు ఇన్ని వేలు ఇన్ని లక్షలు సంపాదిస్తుంటాను. ఆడుతూ పాడుతుంటే ఒక వారానికి 2-3 లక్షలు వస్తుందండి. చెప్తాను, ఇదేదో బాగుంది కదా, నాకు సంవత్సరం నుంచి ఆడదని నీకు తెలుసా? ఆడదైతే మాయా లేడీ కాకూడదని రూల్ ఉందా?
అమ్మాయిలు ఫోటోలు పెట్టుకుని అబ్బాయిలు వలేస్తుంటారు. వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు, లేదంటే అల్జీరియన్ ఫ్రాడో, నైజీరియన్ ఫ్రాడో, చైనా యాప్స్ వాళ్ళు అవి ఉంటారు వాళ్ళు. ముఖ్యంగా టెలిగ్రామ్ యాప్ ద్వారానే ఎక్కువగా లింక్ అవుతుంటారు. అది వర్చువల్ ఫోన్స్. మీరు ఫోన్ చేస్తారంటే వాళ్ళ ఫోన్ కనెక్ట్ అవ్వడం లేదు అంటే, మామూలు ఫోన్ వాయిస్ కాల్, మామూలు కాల్ చేస్తే వాళ్ళు కనెక్ట్ అవ్వడం లేదంటే there fake. వాళ్ళు చేస్తారు, వాట్సాప్ కాల్ మాత్రమే చేస్తారు. వాటికి ఇన్కమింగ్ కాల్ ఉండదు, వాళ్ళకి ఇన్కమింగ్ కాల్ ఉండదు. మామూలు ఫోన్ రింగ్ అవ్వదు, అది ఎక్స్పైర్ అయిపోయింది. ఫేక్ కాల్, వాట్సాప్ కాల్ వాళ్ళు చేస్తేనే నువ్వు మాట్లాడడానికి వీలవుతుంది. ఫైనల్గా డబ్బు ఏమంటారు, అలా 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 మళ్ళీ తిరిగి అకౌంట్ బ్లాక్. నువ్వు అకౌంట్ బ్లాక్ అయిన వెంటనే వాళ్ళ గ్రూప్లో జనాలు అందరికీ తెలిసిపోతుంది, నువ్వు కూడా బ్లాక్ చేసావని తెలిసిపోతుంది. మళ్ళీ కొత్త రూపంలో మళ్ళీ మొదలు పెడతారు, మళ్ళీ ఫ్రెండ్స్ రిక్వెస్ట్ పంపుతారు. లేదంటే పెళ్ళి అయిపోయి విడాకులు తీసుకున్న వాళ్ళని చెప్పేసి, నేను ఎంబీబీఎస్ చదివాను, లేదా ఐఏఎస్ చేశాను, లేదా ఐపీఎస్ చేశాను, అమెరికాలో ఉంటున్నాను అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు ఫోటోలు పెట్టేసి గ్రీన్ బ్యాక్గ్రౌండ్లో ఫోటోలు మిక్స్ చేసి ఎక్కడో వాషింగ్టన్ డీసీలో ఉన్నట్టుగా ఫోటోలు పెడతారు. వీటి పైన బీసీ అయిపోతుంది, ఎస్సీ అయిపోతుంది, జీరో అయిపోతాడు అంతే. ఫైనల్గా ఒక డాక్టర్ కూడా నిజమని నమ్మేసి, సీజ్ ఆల్సో డైవర్సీ, నిజమని నమ్మేసి బోలెడు డబ్బులు ఇచ్చేసిందండి. మంచి ఉన్నతమైన పని. డాక్టర్లు మోసపోతున్నారు, 68, 75 ఏళ్ళ ముసలోళ్ళు మోసపోతున్నారు, రిటైర్డ్ వాళ్ళు మోసపోతున్నారు. పొద్దు నుంచి సాయంకాలం వరకు నీకు ట్రేడింగ్లో టిప్స్ చెప్తాం, కోటీశ్వరుడు అయిపోతాను మెసేజ్ వస్తున్నారంటే నమ్మద్దు. నీ డబ్బు సంపాదించేవి ఉన్నాయి, పార్ట్ టైం జాబ్ ఇప్పిస్తాను నీకు మెసేజ్ పెట్టాడంటే నమ్మద్దు. క్లిక్ చేయకండి, క్లిక్ చేయకండి. రోజు వచ్చి ఇవే సైబర్ ఫ్రాడ్ పెరగడానికి కారణం నీ బలహీనత ఉంది. ఏదో విధంగా డబ్బు సంపాదించాలి, యూనివర్స్ని అడిగిన డబ్బు వచ్చేస్తుంది, కళ్ళు మూసి కూర్చున్నాను ప్రేయర్ చేస్తే డబ్బులు వచ్చేస్తున్నాయి. ఇలాంటి వాటిలో కూడా ప్రలోభాలు గురే వాళ్ళు చాలామంది. కష్టపడ్డ వాళ్ళకి ఎప్పటికీ డబ్బులు వస్తూనే ఉంటాయండి. ఇది కూడా రకరకాల ఫ్రాడ్లాగా వస్తుంది అనమాట. నిజమే, సీక్రెట్ ఆఫ్ అట్రాక్షన్ చాలా మంచిది, కానీ వాళ్ళు పెట్టే పోస్టింగ్లు అంటే నిన్న కాక మనం ఎలా ఉన్నాను నేను కోటీశ్వరుడు అయిపోయాను, నిన్న కాక మనం ఎలా ఉన్నాను కోటీశ్వరుడు అయిపోయాను, నిన్న కాక మన నాకు డబ్బులు రాలేదు, ఇప్పుడు నాకు ఇన్ని వచ్చేసింది. వీటిల్లో ఒకటో రెండో నిజాలండి, మిగతావన్నీ కూడా అబద్ధాలండి. వాళ్ళు పెట్టేవన్నీ కూడా నిజాలు కాదు. నిజంగా నిజమంటే సంతోషం, నిజంగా నిజాయితీగా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు అది. కాబట్టి ఏది నిజం ఏది కాదు తెలియడం గురించి ఆలోచించే పద్ధతి ఒకటి. నెంబర్ 2 ఏంటంటే సైబర్ క్రైమ్కి ఇమీడియట్గా మీరు అది నంబరుకి కాల్ చేసి చెప్తే ఫ్రాడ్ చేయని అరగంట గంట లోపల చెప్తే మీ డబ్బులు భద్రంగా ఉంటాయి, మోసాల నుంచి బయటపడతాం. నెంబర్ 2, కూర్చుని మెడిటేషన్ చేసో లేదంటే మరొకటి చేసో కోట్లు వచ్చేస్తాయని ఆశపడి ఏ పని చేయకుండా కూర్చున్న వాళ్ళకి మీ కలలు కళ్ళలు అయిపోతాయి, డ్రీమ్స్ నిజం కావు. ప్రయత్నం చేయాలి, కలలు కనండి, సాకారం చేసుకోండి.
బాగా ప్రయత్నం చేసిన వాళ్ళకి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మరొకటి ఇంకోటి పనిచేస్తాయి. కేవలం లా ఆఫ్ అట్రాక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఊరికనే ఊహించేసుకుని విజువలైజేషన్స్, మేనిఫెస్టేషన్స్ ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని ఏ ప్రయత్నం చేయకుండా ఉంటే అకస్మాత్తుగా వచ్చి మీద ఏం పడిపోయిందండి డబ్బులు. ఆ విజువలైజేషన్ ద్వారా నీలో కొన్ని శక్తులు వస్తాయి, ఎనర్జీస్ వస్తాయి, పాజిటివ్ థింకింగ్ వస్తుంది, నీకు చెయ్యాలని కోరిక పుడుతుంది, చెయ్యాలి. అంతేగాని ఇంట్లో కూర్చొని ఓటీటీ చూస్తూ కుదరదండి. సో ఫ్రాడ్ గురవద్దు, మీరు ఫ్రాడ్ చేయొద్దు, మీరు మంచిగా ఉండండి, ఎదురోళ్ళు మంచిగా అండి. నీకు నిరంతరం పొద్దున్న సాయంకాలం వరకు ఫ్రాడ్ కాల్స్ వస్తాయి, ఫ్రాడ్ ఐడితో వస్తాయి. ఫేస్బుక్లో ఫ్రాడ్ ఐడి కాదు తెలియాలంటే పోస్టులు ఎప్పటి నుంచి ఉన్నాయో చూసుకోండి. ఉదాహరణకి 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళ నుంచి ఉందంటే ఆ అకౌంట్ చెడ్డదేం కాదు. అది మిమ్మల్ని మోసం చేయాలనుకున్నవాడు సాధారణంగా 2-3 రోజుల నుంచి ఒక 50 ఫోటోలు అన్నీ పెడతాడనమాట. లేడీ పెడుతుంది, జెంట్ కూడా కాదు అవి. ఆవిడకి అవునా కాదు, వర్చువల్ కాల్స్ అవన్నీ కూడా. జాగ్రత్తగా ఉండండి, మీరు బలహీనంగా ఉండొద్దండి, బలంగా ఉండాలి. ఏ విధంగానైనా సరే మోసం చేయడానికి ట్రై చేస్తూనే ఉంటారు. వీడియో కాల్ మాట్లాడద్దు, న్యూడ్గా ఉన్న ఫోటోల్ని వాళ్ళు వీడియోల్ని తీసి మీకే బెదిరిస్తారు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు కొట్టేయడానికి ట్రై చేస్తుంటారు. సైబర్ చీటింగ్, సైబర్ లాస్ని తెలుసుకోండి. దానికి నంబర్లు అదే ఉంటాయి. ఆ నంబర్లు నేను కింద మీకు టెక్స్ట్లో పెడతానండి. సైబర్ క్రైమ్ నంబరు గుర్తుంటుంది, ఆ నంబర్కి మీరు కాల్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.